రండి గాయస్, రండి గాయస్, ప్లీజ్ గాయస్. ఏ వద్దు నాన్న, ఇప్పుడు ఏ వద్దు కావట్లేదు.
హాయ్ అండి, ఎవరైనా ఉన్నారా లైవ్లో?
రేపు తెద్దాం, రేపు తెద్దాం.
వస్తున్నారా? ఆగు ఆగు రాని.
నాకు సేవ్ దిగట్లేదు, బిగ్ బాస్ చూడాలి. ఓకేనా?
ఇప్పుడు కాదు, ఆగు. బిగ్ బాస్ అది, బిగ్ బాస్.
ఫ్యాన్స్ వచ్చినప్పుడు పిలువు. వద్దులే, చుట్టూ వచ్చింది. ఏంటి గాయస్, ఏంది గాయస్ నా జుట్టు గాయస్? వచ్చిన అందుకు హర్షరాబు ఇజ్జోడు ఇజ్జోడు
దోమలు అట్ట కుట్టినాయి చూడ, గొల్లలు గొల్లలు అన్నీ.
వదిలే.
హలో హాయ్ అండి, ఎవరండి లైవ్లోకి వచ్చింది?
నమస్
సింహాద్రి బుడ్డ కాదా?
బొడ్డగాడై ఉంటాడు. హాయ్ అని పెట్టమన్నా, హాయ్ అని పెట్టమన్నా.
హాయ్ అని పెట్టండి ఎవరైనా కానీ. హాయ్.
నందమూరి హాయ్ అని పెట్టమని ఎవరు?
పిన్నిస్ లేదు, ఖచ్చితంగా పిన్నిస్
పిన్నిస్తా నీకా? ఎందుకు
కంట్లు ఇరుక్కున్నాను.
ఇది చూపి.
వద్దు అయ్యా నీకు. హాయ్,
ఒకటే ఉంది కానీ
ఎవరన్నా వస్తారండి లైవ్లోకి? రాలేదా?
ఎవరైనా వస్తే లైక్ చేయం, లైక్ చేయమను, హాయ్ అని కామెంట్ పెట్టమను.
లైక్ చేయండి.
ఓకే గైస్,
మీకేగా కింద
అది ముందు నుంచే పొయ్యి ఉంది.
ముగ్గురు వచ్చారు. దా దా తొందర పెట్టరా, తొందర తొందర పెట్టరా.
ఆడు పెడతాను. ఎవరు కామెంట్స్ పెట్టమంటారు?
మాట్లాడుతున్నా
ఎవరెవరు ఉన్నారు హాయ్ అని కామెంట్ పెట్టండి.
బాగా నిలబడు.
ఎవరు ఎవరున్నారో హాయ్ అని కామెంట్ పెట్టండి. ఇంకా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్లో మంచి మంచి వీడియో
మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ మంచిగా ఉన్నాయి చూడండి. పిచ్చోకు
మరి బాగా చెప్పుకోండి, ఎందుకు పుడుతున్నా?
మన వీడియో మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. అన్ని ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్. నేను కనపడట్లా, అటు చూపిస్తాను. మన ఛానల్లో అన్నీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి. షార్ట్స్ ఉన్నాయి, ఫుల్ వీడియోస్ ఉన్నాయి. మీకేమన్నా ఛాలెంజింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ పెట్టండి, చేస్తాం. అంతే.
ఇట్లా మొత్తం కదులుతున్నట్టు ఉంది అటు చెప్తుంది.
పట్టుకో, నువ్వే చెప్పు. ఇస్తాను రా. ఎవరు చూసేవాళ్ళు ఎవరు కామెంట్ పెట్టమని.
చూసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో హాయ్ అని కామెంట్ పెట్టండి.
నవ్వులనే పూలకు
Hi guys, how are you guys?
ఎంత చేరువై ఉంటే అంత సంబరం ప్రేమ ఎందుకు నన్ను
చూపాను నిన్న చూసుకోపో. హాయ్ గైస్, ఎవరెవరు ఉన్నారో హాయ్ అని కామెంట్ పెట్టండి. ఒక్కరు పెట్టిండు, ఇంకెవరున్నారో కామెంట్ పెట్టండి హాయ్ అని. బుడ్డా నాన్న పిలుస్తుండురా. హాయ్ గైస్, ఎవరున్నారో కామెంట్ పెట్టండి గైస్ హాయ్ అని. ఇంకా పెట్టండి గైస్ హాయ్ అని. పెట్టండి గైస్, పెట్టండి హాయ్ అని పెట్టండి. ఎవరున్నారో మేము చూస్తాం. పెట్టండి గైస్, పెట్టండి గైస్, పెట్టండి గైస్, పెట్టండి గైస్ హాయ్ అని అయితే కామెంట్ పెట్టండి గైస్. తిన్నా, నువ్వు తిన్నావా? అనా వచ్చిండు. ఎండా నానా రమేష్
ఆయన చెప్పు.
హాయ్,
బాగున్నావా అందరూ? అన్నం తిన్నారా?
బాగున్నారా అన్నారు. అయ్యో నానమ్మని చూపిస్తామని చెప్పినమే, రేపు మర్చిపోయినాం.
ఈ టైం ఏడా నిద్రపోతున్నా?
రేపు తొందరగా స్టార్ట్ చేద్దాం. ఈరోజు తొందరగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, బట్ స్టార్ట్ చేయలేకపోయాం, అందుకనే చూపించలేదు. ఓకేనా? నానమ్మకు తెలుసా
ఎందుకు తెలియదు?
ఏడుంటాడు
తెలుగుంటా పిల్ల.
అంటే మన ఊరు సైడా? తెలియని.
తిన్నవా తల్లి?
తిన్నాను.
ఇంకొకళ్ళు ఎవరు వచ్చిండ్రు? వచ్చారు, వెళ్ళిపోయారు ఇప్పుడు ఎక్కువ.
అక్కలేము అక్కలు తిన్నా ఒకలే లైక్ చేయండి, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్, షేర్. ఎలిగొండ రావుపల్లి
<laughs>
అడిపోయాను. అటు చూడు, లంచ్ అయితే గాలే రావట్లేదు అసలు. వేసినమా?
వేసిందా? ముగ్గురు అయ్యిండ్రు. ఇంకొక మనిషి ఎవరు? ఆయన చెప్పు.
ఎవరు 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 ఉన్నారో హాయ్ అని కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, ఇంకా షేర్ షేర్ చేయండి.
కామెంట్ పెట్టండి. ఉమ్, ఉమ్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చెప్పాలి మరి.
ఎన్నిసార్లు చెప్పాలి?
కొత్త కొత్త కొత్త
మన ఛానల్లో మంచి మంచిగా వీడియోస్ ఉన్నాయి. హాయ్ చిన్ని, బాగున్నావా?
ఆ, ఆ, బాగున్నా.
బాగున్నా. నా పేరు ఇందు,
<laughs>
నా పేరు ఇందు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఉమ్,
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
ఉమ్. గాయస్ హాయ్. ఆ.
ఎందుకు కొడుతున్నా?
<laughs>
హా హా చిన్ని అని పెట్టినైతే నేను హా హా చి సీన్ ఉంటుంది. ఇందు, నా పేరు ఇందు అని పెట్టు. నువ్వు చూపి ఒకసారి, నువ్వు చూపించుకో.
ఉమ్.
హాయ్ అని చెప్పు ఫస్ట్, నువ్వు హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు,
దా ఇట్రా. ఏడికేరా? హలో హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పు ఒకసారి, నువ్వు చెప్పు
నువ్వు చెప్పు. నువ్వు చెప్పాలి. చెప్పు.
అని. నీళ్ళు తాగుతున్నా.
ఎంత చేరువై ఉంటే అంత సంబరం. <laughs> అందుకు మళ్ళీ పెట్టింది. అందరూ బాగున్నారా?
బాగున్నాం, మీరందరూ బాగున్నారా? మేమందరం బాగున్నాము, మీరందరూ బాగున్నారా? ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మస్తుగా ఉన్నారా?
<laughs>
ఏం చేద్దామబ్బా, బోరు కొడుతుంది.
ఎవరు రావటం లేదు, ఏం కామెంట్ పెట్ట
ఎవరు రావటం లేదు, ఏం కామెంట్ పెట్టడం లేదు, బోరు కొడుతుంది.
ఎడకరా ఎట్ట చూస్తుంది.
బాగున్నారంట. చూడు ఒకసారి చూడు,
చూసిన బాగున్నాం తల్లి.
అదిగో. ఓకే రాకొస్తాడు, నువ్వు రా, చూద్దామా? చూద్దాం
బాగా ఇస్తున్నావా?
పడు, ఆగండి. ఇప్పుడు రియల్ కాడు, ఓకేనా? One two three start. Okay out guys, మనమే విన్ అయ్యాం గైస్. మళ్ళీ ఆడదాం గైస్,
గాయస్ ఏమొద్దు మామూలు.
మళ్ళీ ఆడదాం.
అది
బాగా మాట్లాడుతున్నా నేను, బాగా మాట్లాడుతున్నా. చిన్ని అని పెట్టింది.
మాట్లాడు. Thank you Anu.
Thank you, thank you,
ఇట్లా బాగా కూర్చొని మాట్లాడు.
thank you.
అరే పెట్టద్దులే,
A C చూపింది, ఏసీ చూపింది
నువ్వే చూపియాలి వేసేందుకు.
మా
ఇట్లా ఎడకరా, బాగా కనపడుతుంది ఎడకరా.
బిగ్ బాస్ అయిపోయిందా? ఏమైంది?
ఏదో ఒకటి అయింది, నేను ఎడకరా ఫస్ట్.
ఏంటి
నేను వండుకొని మాట్లాడు, బాగా కనపడుతుంది.
వండుకున్నా?
నేను మాట్లా వాట్
ఇంకా ఎవరు రాలేదు. ఎవరు రాలేదు ఎందుకని ఇంకా? తొందర తొందరగా రాత్రి నాకు బోర్ కొట్టేస్తుంది.
ఒక ఎత్తుతా.
అబ్బో! కొట్టడానికి వస్తున్నారా దేవుడు.
ఎవరు రావటం లేదు. నాకైతే బోర్ కొడుతుంది గాయస్.
గాయస్ వద్దులే, గాయస్ అని కాదు.
సబ్స్క్రైబ్
మామూలుగా గాయస్ వద్దు.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
వద్దన్న వాడు చావద్దు. పిచ్చ పాపం.
యాంది రెండు ఉన్నాయి ఈడ, ఒక్కటే ఉందా?
గాయస్ గాయస్ అని వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
యాంది రెండు ఇద్దంబా.
ఆ!
చీ అని పొగుతుంది.
ఏసీలో నుంచిలే.
ఆడికి నుంచి ఏడు నుంచి ఏడుకొస్తుందా?
హ్మ్. పాట పాడు ఒకటి. పాట పాడు.
ఫస్ట్ నువ్వు వాడు,
నువ్వే పాడాలి.
ఫస్ట్ నువ్వు వాడు.
నేనెట్ట పాడాను? నువ్వు పాడితే బాగా నచ్చిందంట అందరికి నీ పాట.
నా పాట టూ.
ఆ! <laughs> పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
నువ్వు బాగున్నావు అని నన్ను పిచ్చంటున్నావు.
నేను బాగున్నానని నేను చెప్పింది.
నువ్వు ఒక పాట పాడు ఫస్ట్.
నువ్వు
నువ్వు ఒక అయ్యో నేను తిప్పలేదు. అక్క సూపర్ చిన్ని ఇంగ్లీష్ బాగా చదువుతున్నావా?
బుడ్డోడు ఏడి?
చదువుతున్నాను.
రా ఇడకరా. ఇడకరా ఇడకరా నువ్వు ఇడకరా.
ఇంగ్లీష్ మాట్లాడాలా? చీ అని దట్టున్నా.
అది ఇలా పట్టుకొని బాగా మాట్లాడని చెప్పిన.
నాన్నమ్మ నిద్ర పోయిందే. నాన్నమ్మ అంట నాన్నమ్మ
నానమ్మ ఏది?
నాన్నమ్మ కావాలంట.
నానమ్మ వాళ్ళు కింద ఉంటారు అని చెప్పు.
నానమ్మలు కింద అంటారు, నిద్రపోయింటారు.
మేము పైన ఉన్నాం.
అవును, మేము మిద్ది పైన ఉన్నాం.
మిద్దె పైన.
<laughs> మేము మా ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం.
నానమ్మ వాళ్ళు, చిన్న బాబాయ్ వాళ్ళు కింద ఉంటారు.
పాట పాడాలంట ఒకటి.
ఆ, పాట పాడు.
ఫస్ట్ నువ్వు పాడు, తర్వాత నేను గుర్తు తెచ్చుకొని పాడతా.
నేను అడిగి రాళ్ళు.
ఫస్ట్ <laughs> నేను పాట పాడాలి.
అవునా, నీకు చెప్పాలి.
ఆ!
ఇది బతుకమ్మ ఆడతారు.
ఆ! బతుకమ్మ ఎవరు అడిగిన వాళ్ళు పాట పాడమని అడిగితే నువ్వు పాట పాడుకున్నావు.
ఏ పాట పాడాలి అబ్బా?
తప్పించుకోవటానికి
తప్పించుకోవటానికి.
రుకో జరా సబర్ కర్, పాడతా. ఏం పాట పాడాలి?
ఏదో ఒకటి నీకు గుర్తొచ్చింది.
ఫస్ట్ ఫస్ట్ నువ్వు పాడతారు.
నేను నాకు రాదు కదా పాట.
ఇట్టా ఫస్ట్ అన్న నాకు రాదు.
హ్మ్. ఏమొచ్చు?
ఆ కలితాను ఫస్ట్ ఉంటే నీ టక్కలు అనొచ్చు నాకు.
ఏంటి?
ఆ కలితాను ఫస్ట్ ఉంటే నీ డక్కలు ఎండిపోయి.
కావాలని.
ఇందాక ఏదో పాట పాడినా కదా, ఏంటి
ఏమో.
ఏదో బాగున్నా, ఏదో బండుకొని బాగున్నా,
ఏమో.
ఏదో బాగున్నా, ఏదో బాగున్నా అబ్బా, గుర్తు రావట్లేదు. వీడియోలో బాగున్నా చూడు, అందా కట్టుబట్టి చెప్తాను చూడు, అది దేంట్లో బాగున్నా ఏమో బాగున్నా.
కలిసింటే కలదిసుక.
కాలే
అదే.
ఏదో బాగున్నా.
తొందరగా పాడండి, వాళ్ళందరూ వెళ్ళిపోతారు ఆడల్లా.
మీరు ఏదో ఒకటి చెప్పండి, నేను పాడతా.
అది కనిపెట్టింది.
నా పేరు ఇందు. నా పేరు Indu, I N D U, Indu. ఏం పాట అది? చెప్పు చెప్పురా, చెప్పు
చెప్పురా చెప్పు.
చెప్పు వేసుకొని కొడతా.
మళ్ళీ అనకూడదు అట్ట తప్పట.
చెప్పకపోయినాక ఏ చెప్పు కొడతావు.
ఒక నలుగురు అయ్యిండ్రు. ఆయన చెప్పు.
రెండు అయింది.
మళ్ళీ రెండు అయింది. నువ్వు మాట్లాడితే కదా పాట ఇప్పుడు కాదు రేపు పాడు.
ఏం పాట పాడాలి గైస్? పాట పాట ఏం పాట రాయాలో చెప్పండి, నేను పాడతా. ఇప్పుడే చెప్పండి, పాడతా. మంచి పాట ఏదైనా చెప్పండి, నాకు వచ్చిందే చెప్పండి,
నీకు వచ్చింది వాళ్ళకి తెలుస్తుంది.
ఏదో ఒకటి చెప్పండి. టిప్ టిప్
తాను దొరికిన పోరి అరే పడింది.
మర్చిపోయినా అది, ఇంకా చెప్ప చెప్పు.
ఇంకేం చెప్పాను?
కలికా గణేశ్వర గణపతి బప్పా మోరియా, పురే మిల్కే బోలో రే గణపతి బప్పా మోరియా. ఏం పాట పాడాలి చెప్పండి? ఆడు చూస్తాను, ఆడ గుర్తొచ్చింది, మర్చిపోయా.
ఛార్జింగ్ అయిపోయింది. ఆఫ్.
పాడతా పాడతా.
మూడు పాయింట్లే ఉంది, తొందరగా కానీ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
ఏం పాట?
అబ్బబ్బా, ఏం గిచ్చుతుంది, ఏం పళ్ళు కొరుకుతుంది.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి, వాహనమయ్యుండలేవా, ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి, రలమల్లే మారలేవా, పలు జాతుల భిన్నత్వం కనిపిస్తుందా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తుందా, ఎందుకు మాకీ హింసావారం, ఎదిగేటందుకు అది ఆటంకం, నేర్పర మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వ భరోసా, గణేశ గంగణపతే గణేశ, గం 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 గణపతి గణేశ. అయిపోయింది.
గాయస్ వద్దులే, అయిపోయింది.
అయిపోయింది. బాగుందా? కామెంట్ చేయండి. జై జై గణేశ సాంగ్.
అది చేసింది.
అమ్మ పాట పాడు చిన్ని, అది ముందు చేసిండు.
సూపర్ అంట.
ఫస్ట్ ఫస్ట్ దాన్ని thank you.
Thank you, thank you.
First one చెప్పి.
ఇక్కడ చూపి.
ఓకే, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక పాట పాడుతున్నా గైస్, గణేష్ సాంగ్.
నీకు గుర్తొచ్చేలా ఛార్జింగ్ అయిపోతుంది.
<laughs>
ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది. తొందరగా కానీ.
ఫుల్ ఛార్జింగ్ అయిపోతున్నాను guys. Bye guys,
Bye bye కాదు, గాయస్ ఏమొద్దు.
బాయ్.
ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది. ఓకేనా?
ఫోన్లో ఛార్జింగ్ రెండు పాయింట్లే ఉంది, ఛార్జింగ్ అయిపోతుంది. ఓకే బాయ్ అందరికీ బాయ్. ఓకేనా? వెళ్ళిపోయాను అందరూ.
మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత కలుసుకుందాం.
మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.
రేపు కాదు, ఈరోజే.
మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.
ఈరోజే ఈరోజే పది నిమిషాల తర్వాత.
ఇదిగో డాడీ ఏదే ఉందో చూపించుకోమంటే చూపించుకుంటా. నేనే అండి డాడీ అని చెప్తా. ఏ
హలో హాయ్ అండి, హాయ్. ఓకేనా? ఓకే, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ దాకా కలుసుకుందామండి. ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ అయిపోయింది. ఓకేనా? పాట పాడింది మళ్ళీ, మళ్ళీ పాట పాడిద్దిలే ఇందు, మళ్ళీ పాడిద్దాం. చూడండి ఎట్ట పండుకుందో.
సూపర్ అన్న, సూపర్ అన్న అంటాను నిన్న. అబ్బే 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 అబ్బే.
అబ్బో అబ్బో అందం దెబ్బ తగిలిందా అబ్బో.
నీకు అందం లేదు.
సరే సరే సరే, ఓకే.
అసలు ఓకే నా? ఓకే బాయ్. ఒక టెన్ మినిట్స్ తర్వాత, లేకపోతే రేపు కలుసుకుందాం.